జై శ్రీమన్నారాయణ. కొత్తగా పెళ్ళైన వారు ఆషాఢంలో అత్తగారింట్లో ఉండకూడదు అంటారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. మన పెద్దవాళ్ళు ఏది చెప్పినా భవిష్యత్తు దృష్టిలో పెట్టుకునే చెప్తుంటారు కదా. ఈ నియమాలు పాటిస్తే అందరికీ చాలా చాలా మంచిది. ఎందుకు అంటే కొత్తగా పెళ్ళైన దంపతులు ఒకవేళ ఇప్పుడంటే వేరే కాపురాలు ఉంటాయి, ఒకప్పుడు కలిసి ఉండేవారు. కానీ ఎవరైనా పాటించాలి ఇది. ఎందుకంటే ఒకవేళ అమ్మాయి గర్భం దాల్చింది అనుకోండి, తొమ్మిది నెలలు ఉంటుంది. అంటే మనకి ఆషాఢము ఆషాఢము జూలైలో స్టార్ట్ అయితే డెలివరీ మార్చ్ ఆర్ ఏప్రిల్ వరకు వస్తుంది. అంటే పూర్తిగా సమ్మర్ అనమాట, ఎండాకాలం. సో ఆ ఎండాకాలం డెలివరీ అయితే చాలా ఇబ్బందులు అవుతాయి అండి. అందుకని వద్దంటారు. ఇప్పుడు రోజుల్లో అమ్మాయిలు విడిగా ఉండడం, కాపురాలు ఉద్యోగపరంగా, లేదంటే అమ్మాయిలు కంపల్సరీ ఉద్యోగాలు చేయాల్సి వస్తుంది. సో వాళ్ళు ఒక్కళ్ళు చేసుకోలేకపోతారు. ఎండలు ఎక్కువగా ఉండడం వల్ల ఉడకపోత, పని ఒత్తిడి ఇవన్నీ బాగా స్ట్రెస్ అవుతూ ఉంటారు. అందుకని వద్దంటారు. ఒకవేళ డెలివరీ అయిందనుకోండి, అప్పుడు అమ్మాయి చాలా నియమాలు పాటించాలి. అదేంటి అంటే తలకి బట్ట కట్టుకోవడము, చల్లనీళ్ళ స్నానం చేయకూడదు. ముందు ముందు చాలా ఇబ్బందులు అవుతాయి. ఒకవేళ ఎండాకాలంలో ఇలా అయితే తలకి ఉడకపోత ఎక్కువగా ఉంటుంది. ఇవన్నీ కట్టుకోవడానికి చికాకు పడుతుంటారు. ఇవి పాటించకపోతే నడుము నొప్పి ఫ్యూచర్లో ఇలాంటివి వస్తాయి. టెక్నాలజీ ఎంత డెవలప్ అయినా ఆరోగ్య విషయంలో మాత్రం మనం వెనుకబడి ఉన్నాము. ఎందుకంటే పూర్వీకులు ఇవన్నీ పాటించేవారు. పెద్దవాళ్ళు చూడండి ఎలా కింద కూర్చుంటారు. కానీ ఇప్పుడు యువత కుర్చీలలో తప్ప పైన తప్ప కింద కూర్చోలేకపోతున్నారు. దానికి కారణం నడుము నొప్పి, బ్యాక్ పెయిన్, ఏదైనా రీజన్ కావచ్చు. అంతేకాక నియమాలు పాటించక అది పిల్లల మీద తీసి ఫ్రస్ట్రేషన్స్కి ఫీల్ అవుతూ ఉంటారు. సో ఇది ఒక్కటే కాదండి రీజన్. ఇంకొక రీజన్ ఏంటంటే జూలై మాసము వర్షాకాలము. అప్పుడు వర్షపు తొలి చినుకులు పడుతున్నప్పుడే రైతు విత్తనాలు వేసుకోవాలి. అప్పుడైతేనే పంట బాగా చేతికి వస్తుంది. ఒకవేళ కొత్తగా పెళ్ళైన వారు ఇలా పంటలు వేయకుండా సమయాన్ని వృధా చేసుకుంటే సమయానికి పంట అందదు. అందుకని కూడా కొత్త వాళ్ళను వేరువేరుగా ఉండాలని అంటారు. వ్యవసాయం మీద దృష్టి మళ్ళిస్తారు. ఏదేమైనా కానీ ఈ నియమాలన్నీ పాటించి భవిష్యత్తు తరానికి మంచి ఆరోగ్యమైన పిల్లల్ని ఇవ్వండి. ఇది పాటించండి. పెద్దల మాట వజ్రాల మూట. ఈ ఒక్క నెల కొత్త దంపతులు ఈ నియమాలు పాటిస్తూ ఉండండి. Please like, share and subscribe.